దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే ఓటు హక్కును 18 ఏళ్ల నిండిన ప్రతి పౌరుడు వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. kamareddy పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద స్వీప్ ఆధ్వర్యంలోని ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలియచేయడానికి 5K పరుగును జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి 5K run కొత్త బస్టాండ్ మీదుగా ఇందిరాగాంధీ స్టేడియం వరకు కొనసాగింది. అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు వజ్రాయుధం వంటిదని, తప్పనిసరిగా ఓటు హక్కు కలిగిన ప్రతి వ్యక్తి ఓటు వేయాలని తెలిపారు. నేను ఖచ్చితంగా ఓటు వేస్తాననే సంకల్పంతో ప్రతి పౌరుడు పోలింగ్ కేంద్రానికి వెళ్లి తన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ 5K పరుగులో స్వీప్ నోడల్ అధికారి వెంకటేశం, జిల్లా అధికారులు నాగరాజు, వెంకటరెడ్డి, సాయిలు, ఆర్కే విద్యా సంస్థల సీఈఓ జైపాల్ రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు భాస్కర్ రెడ్డి, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు రాజేంద్రరావు, శ్రీకాంత్ పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి
నిలబడండి మీరు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి.
నిలబడండి మీరు.